హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తీర్పు వచ్చేసింది. సుప్రీం కోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఈడీ, సిబిఐ కేసులలో నిందితురాలుగా ఉన్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తిహార్ జైల్లో ఉన్న విషయం తెలిసిందే. ఇప్పటికే బెయిల్ కోసం అనేక సార్లు ప్రయత్నం చేసిన కవిత చివరి ప్రయత్నంగా సుప్రీంకోర్టులో మధ్యంతర బెయిల్ కోసం అప్పీల్ చేసుకుంది. అయితే నేడు ఈ పిటిషన్పై విచారణ జరిపిన ధర్మాసనం విచారణను వాయిదా వేసి కవితకు ఊహించని షాక్ ఇచ్చింది. ఇక ఈరోజు ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఈడీ, సిబిఐ కేసులో ఎమ్మెల్సీ కవితకు మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించడంతో కవితకు మళ్లీ నిరాశ ఎదురైంది. ఈ కేసులో తనకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కవిత తరపు న్యాయవాది కోర్టులో వాదించగా ప్రతివాదుల వాదనలు వినకుండా మధ్యంతర ఉపశమనం కల్పించలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ కేసులో ప్రతివాదులుగా ఉన్న దర్యాప్తు సంస్థలు ఈడీ, సిబిఐలకు అత్యున్నత న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది. కవిత బెయిల్ పిటిషన్ ఆగస్టు 25 తేదీకి వాయిదా వేస్తున్న కోర్టు నిర్ణయించింది. ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో మధ్యంతర బెయిల్ కోరుతున్న కవిత పిటిషన్పై స్పందించాలని ఈ కేసులో ప్రతివాదులుగా ఉన్న సిబిఐ అలాగే ఈడీకి సుప్రీంకోర్టు నోటీసులు పంపించడంతో దీనిపై ఇప్పుడు ఈడీ, సిబిఐ అధికారులు తమ స్పందనను అయితే తెలియచేయనున్నారు. ఇటీవల ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు ఈ కేసులో ఎమ్మెల్సీ కవితకు కూడా బెయిల్ వస్తుందని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆశించారు. దీంతో పాటు కవిత ఆరోగ్యం క్షీణించడం, ఇతర అంశాలను కూడా కవిత తరపు న్యాయవాదులు ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లారు. ఖచ్చితంగా బెయిల్ వస్తుందని భావించిన చోట సుప్రీం మళ్లీ పెండింగ్ పెట్టడం అయితే కనుక బీఆర్ఎస్ శ్రేణుల్ని నిరాశపరిచిందనే చెప్తున్నారు.